Hi friends, welcome to our channel. ఈరోజు కొత్త రెసిపీతో వచ్చాను. ఏంటి అంటే మనకి చూడగానే నోరూరించే పులిహోర అండి. అది కూడా చింతపండుతో, లెమన్ కాకుండా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు టెంపుల్ స్టైల్లో. దాని కొరకు నేను చింతపండు ఒక హండ్రెడ్ గ్రామ్ వరకు తీసుకున్నానండి. దీన్ని వన్ టైం మనం వాష్ చేసిన తర్వాత హాట్ వాటర్ని ఇందులోకి మనము యాడ్ చేసామంటే ఈ గుజ్జు అనేది మనకి ఈజీగా వస్తుంది. దీన్ని పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్ వరకు, జీలకర్ర టూ టేబుల్ స్పూన్ వరకు, menthulu ఒక వన్ స్పూన్ వరకు తీసుకోవాలి. అదేవిధంగా ఆవాలు వన్ స్పూను, దీంతోపాటు కరివేపాకు ఒక రెండు రెమ్మల వరకు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎండిన మిర్చి ఒక త్రీ వరకు తీసుకొని వన్ స్పూన్ వరకు మనము ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకొని నెమ్మదిగా దీన్ని వేంపుకోవాలి. ఎక్కువ మాడనివ్వకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదండి. మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇందులోకి ఇంగువ వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా మనము యాడ్ చేసుకుందాము. దీన్ని అంతటిని మనము పర్ఫెక్ట్గా మనము మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా రావాలండి, గరుకుగా ఉండకూడదు. పోపు రెడీ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి శనగపప్పు త్రీ టేబుల్ స్పూన్ వరకు, అదేవిధంగా మినపప్పు త్రీ టేబుల్ స్పూను, పల్లీలు వన్ కప్పు వరకు తీసుకోవాలి. అదేవిధంగా ఆవాలు కూడా టూ టేబుల్ స్పూన్ వరకు ఇందులోకి యాడ్ చేసుకొని పొడవుగా చీల్చుకున్న మిర్చిని కూడా ఒక ఫైవ్ వరకు తీసుకోవాలండి. కరివేపాకు మూడు రెమ్మల వరకు తీసుకోవాలి. వెండిన మిర్చి ఒక త్రీ వరకు తీసుకోవాలి. అదేవిధంగా పసుపు వన్ స్పూన్ వరకు ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వన్ స్పూన్ వేసుకొని వీటిని నెమ్మదిగా ఆయిల్లో వేంపుకోవాలి. ఎక్కువ మాడనివ్వకూడదు. కొందరు బెల్లం తురుము కూడా యాడ్ చేస్తారు, కానీ నేను అది మాత్రం వేయట్లేదండి. ఇప్పుడు ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా మనకి పోపు అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని మనము చింతపండు గుజ్జును తీసుకుందామండి. ఈ విధంగా మనకు హాట్ వాటర్ మనం యాడ్ చేసి ఉన్నాం కదా, ఈజీగా మనకి చింతపండు గుజ్జు అనేది వచ్చేస్తుందండి. దీన్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని నెమ్మదిగా మనము స్పూను హెల్ప్తో ఈ విధంగా మనము చేసామంటే గుజ్జు అనేది మనకి ఈజీగా వస్తుంది. ఎక్కువ టైం కూడా పట్టదు.
ఈ పులిహోర మాత్రం చాలా టేస్ట్గా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని మాత్రం ట్రై చేయండి. ఈ విధంగా స్ట్రెయిన్ చేసిన తర్వాత ఈ గుజ్జులోకి మనము పొడవుగా చీల్చుకున్న మిర్చి ఒక త్రీ తీసుకున్నానండి. అదేవిధంగా ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను పసుపు, అదేవిధంగా సాల్ట్ వన్ స్పూన్. నేను పోపులో సాల్ట్ వేసాను, అదేవిధంగా ఇక్కడ నేను చింతపండు గుజ్జులో కూడా వేస్తున్నాను టూ టేబుల్ స్పూన్ వరకు. అదేవిధంగా వన్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మనము కడాయిలోకి యాడ్ చేసుకొని దీన్ని నెమ్మదిగా చిక్కబడేలాగా చూసుకోవాలి. కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. ఒక టెన్ మినిట్స్లో మనకి పర్ఫెక్ట్గా ఈ విధంగా గుజ్జు తయారైపోతుంది. ఇందులోకి మనం ముందుగా పట్టుకున్న ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులోకి మనము స్ప్రెడ్ చేస్తూ ఈ విధంగా ఒక వన్ మినిట్ కలిపేసుకొని దీని తర్వాత మనం పోపును కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ పోపు అంతటిని ఇందులోకి యాడ్ చేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ వరకు మనము ఇదే విధంగా కలుపుతూ కొద్దిగా చిక్కబడేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది ఈ చింతపండు గుజ్జు అనేది మనకి. ఇప్పుడు మనము రైస్లోకి యాడ్ చేసేసుకుందాము. రైస్ నేను ఇక్కడ నేను టూ గ్లాస్ తీసుకున్నానండి. త్రీ గ్లాసు వాటర్ యాడ్ చేసి అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేశానండి. అదేవిధంగా సాల్ట్ను కూడా వన్ స్పూన్ వరకు యాడ్ చేసి మనము దీన్ని ఉడికించేసుకోవచ్చు. మనము కుక్కర్లో ఉడికించినా పర్లేదు, లేదంటే నార్మల్గా ఉడికించిన మనం రెగ్యులర్గా పెట్టే వాటర్ కన్నా మనము తక్కువ పెట్టామంటే ఈజీగా మనకి ఒకటికొకటి అంటకుండా ఈ విధంగా పొడి పొడిగా మనకు ఆ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా రైస్ వండిన తర్వాత మనము ఒక స్ట్రెయినర్లోకి తీసుకొని కొంచెం మనం వేడిని అనేది తగ్గించేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఆగామంటే మనకు పూర్తిగా చల్లారిపోతుంది. అప్పుడు మనము ఇందులోకి మనము ఈ పులిహోర పేస్ట్ను యాడ్ చేసుకొని స్పూన్తో కాకుండా మనము చేతితోటే కలుపుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. మనము కొద్ది కొద్దిగా మనము పులుపును చూసుకుంటూ మనము ఈ గుజ్జును మనము ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మనకి సరిపడినంత తీసుకొని దాన్ని మిగతాది కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇక్కడ వేంపిన పల్లీలను కొద్దిగా నేను కొత్తిమీరని యాడ్ చేశాను. కొత్తిమీర అంత అవసరం లేదు, బట్ కొంచెం ఫ్లేవర్ కోసం అని నేను యాడ్ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.